హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజైతే ఓ అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అద్భుతం అంటే రియల్గా జరిగిన వీడియో అండి ఇది. చాలా బాధాకరమైన సంఘటనలు కూడా దీనిలోని చోటు చేసుకున్నాయి. సో అది ఏంటి అనేది నా మనసుకు అనిపించింది, నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. మనం తెల్లవారు లెగ్గానే యాజ్ యూజువల్గా ఫోన్ అనేది చూస్తాం. టైం చూస్తామో లేదో తెలియదు కానీ ఫోన్ అనేది మాత్రం ఎక్కడుందా అని ఎత్తుక్కుంటూ ఫోన్ అయితే టచ్ చేస్తాం. తర్వాత ఆన్ చేశాక దానిలో ఉండేటువంటి అప్డేట్స్ ఏవైతే వచ్చాయి, ఏంటి, ఏం జరిగింది ఏంటి అనేది ఈ రోజుల్లో మొత్తం ఫోన్లోనే వచ్చేస్తున్నాయి. స్టేటస్ చూసినా పండగలు ఏంటో తెలిసిపోతున్నాయి. ఈరోజు ఏం జరిగింది, ఎక్కడున్నారు, ఎవరు ఏంటి అనేది కథ కహాని అంతా కూడా ఫోన్లోనే అర్థమైపోతుంది. అటువంటి ఎంతో విలువైనటువంటి ఫోన్ మనకి చాలా అవసరం అయిపోయింది జీవితంలో. సో వస్తువుని మనం ఎంతో ఇష్టంగా ప్రేమించే అటువంటి ఇది ఏర్పడిందనమాట ఇప్పుడుండే సమాజంలో. వస్తువులకి ఇచ్చేటువంటి విలువ ఇది మనుషులకి ఇవ్వట్లేదు. నా సబ్జెక్ట్ అదే. సో వస్తువులకి ఎంతైతే మనం ప్రేమిస్తున్నామో, ఆ ఫోన్ లేకపోతే మనం ఎలా అయితే ఉండలేమో, మ్యాచింగ్ శారీకి మ్యాచింగ్ ఇది లేకపోతే ఎంత అల్లాడిపోతాం. ఆడవాళ్ళ విషయానికి వస్తే మ్యాచింగ్ అన్నీ పెట్టుకోవాలి అని వస్తువుల మీద మనం చూపించేటువంటి ప్రేమ మనుషుల మీద కూడా చూపించాలి. అది ఆడైనా మగైనా సరే, ఎవరైనా సరే. సో టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈరోజు మార్నింగ్ నేను కూడా అందరిలాగే ఫోన్ చూడడం స్టార్ట్ చేశాను. అయితే ఫోన్ చూసేటప్పుడు ఫోన్ ట్రోలింగ్ చేస్తూ ఉంటాం కదా, ట్రోల్స్ ఏమొచ్చాయి ఏంటి వీడియోస్ లేదంటే అప్డేట్స్ ఏంటి అనేది చూసుకుంటాం కదా. సాధారణంగా ఎంటర్టైన్మెంట్ చేసేవి వీడియోస్, రీల్స్ కానీ ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. సో అందులో మనకి నచ్చిన వాటికి మనం మంచిగా ఎక్స్ప్రెషన్స్తో అబ్బా బాగుంది ఇదేదో అనుకుంటాము, లైక్ కొడతాం. బాగాలేదనుకో ఏంటి ఇది ఇలాగుంది అని చెప్పేసి అనుకుంటాం. కొన్ని వీడియోస్లో రకరకాలైన వీడియోస్ వస్తూ ఉంటాయి. వాటిల్లో మనం బాధ అనిపిస్తే అయ్యో అనిపిస్తుంది, ఏంటి ఇలా జరిగింది అని. మన పక్కన భర్త ఉంటే భర్తతో, లేదా పిల్లలు ఉంటే పిల్లలతోని మనం ఆ టాపిక్ మీద మనం డిస్కషన్ చేసుకుంటాం. ఇలా జరిగింది ఏంటి, ఇలా ఉన్నారేంటి మనుషులని. సో అలాంటి డిస్కషనే నేను నా ఫ్యామిలీ అయినటువంటి సబ్స్క్రైబర్స్తో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఆ ఇన్సిడెంట్ ఏంటి అంటే, రీసెంట్గా ఈరోజు వచ్చినటువంటి అప్డేట్లో మ్యాక్సిమం తెలిసిపోతుంది మీకు ఆల్రెడీ, ఎందుకంటే యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు యూట్యూబ్ చూసేవాళ్ళు. సో ఈరోజు వచ్చేటువంటి అప్డేట్లో ఒక ఇన్సిడెంట్ అండి, ఒక ఫ్యామిలీ ఇన్సిడెంట్. ఇది హైదరాబాద్లో జరిగింది. నేను స్థలం కానీ వాళ్ళ పేర్లు కానీ ఏవి రివీల్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే చేసి వాళ్ళ వరకు వెళ్తే బాధ ఇంకా పడతారని చెప్పి, వాళ్ళు ఆల్రెడీ బాధలో ఉన్నారు, వాళ్ళని ఇంకా నేను బాధ పెట్టదలుచుకోలేదు. ఇది కేవలం నా పర్సనల్ ఒపీనియన్. నేను ఒక ఫ్యామిలీ మెంబర్స్ డిస్కషన్ చేసినట్టే ఈ వీడియో ద్వారా నేను మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో మ్యాటర్ ఏంటంటే, కేవలం అది పార్కింగ్ గురించి జరిగిందో తెలీదు, లేకపోతే గుద్దేశారా కారుతోనే తెలీదు, స్క్రాచ్‌లు పడ్డాయో తెలీదు. ఏం జరిగిందో మ్యాటర్ అయితే అక్కడ సీసీ ఫుటేజ్‌లోనైతే మాకు తెలిసి నేను చూసినంత వరకు ఫుటేజ్‌లో గొడవ మాత్రమే కనబడుతుంది. అయితే ఆయనకి దగ్గర దగ్గర ఒక 55, 58 55 ఉండొచ్చు ఏజ్ ఆ పర్సన్‌కి. అవతల పర్సన్ అబ్బాయి అంటున్నారు. ఇంటర్వ్యూ చూశాను నేను ఆవిడది మొత్తం. నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. ఇన్సిడెంట్ ఏంటంటే చనిపోయారు ఆయన. ఎలా చనిపోయారు? ఏంటి అంటే ఇంట్లో ఉంటూ ఉండగా సడన్‌గా ఆయన్ని పిలవడం జరిగింది. ఈయన ఏంటి అని కనుక్కోవడం జరిగింది. కనుక్కొని డిస్కషన్స్ చేసుకుంటే గొడవ తగ్గట్లేదు, ఇది అవ్వట్లేదు అనుకుంటే పెద్దల ద్వారా వెళ్ళండి. లేదు పెద్దల ద్వారా కూడా డిస్కషన్స్‌లోని ఇది పోయేది కాదు అనుకుంటే పోలీసులున్నారు. పోలీసులు ఎంతో కొంత చేస్తారు. ఆళ్ళు చేయకుండా మరీ ఉండరు. ఇప్పుడు ఆళ్ళు కూడా చెప్పలేనట్టుగా తయారయ్యారు పోలీసులు గూడానా. కొంతమందికి చేస్తున్నారు, కొంతమందికి చెయ్యట్లేదు. అయితే ఇలా ఆ డిస్కషన్ అలా జరుగుతూ ఉండగా కొట్లాట అయ్యింది. కొట్టుకున్నారు. ఈయన పెద్దాయన అవ్వడంతో అటువైపు ఉండే పర్సన్ కుర్రా అబ్బాయి అంటున్నారు. అయితే సీసీ ఫుటేజ్‌లో అయితే క్లియర్‌గా కనిపించట్లేదు. మనుషుల్ని కూడా ఇప్పటి వరకు ఇంకా ఇది న్యూగా వచ్చిన ఇన్సిడెంట్ కాబట్టి ఇంకా వాళ్ళెవరో ఏంటనేది మీడియా కూడా మనకి చూపించలేదు. కాకపోతే నాకేమనిపించిందంటే అది యాక్సిడెంట్ ఒక ప్లేస్ ఏంటంటే యాక్సిడెంట్ కాదు ఏమి కాదు. జస్ట్ కార్ పార్కింగ్ విషయంలోనే టాపిక్ అంతా వచ్చిందనేది నాకు తెలిసింది. కేవలం ఒక పార్కింగ్ కోసం ఒక మనిషిని చంపుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఒపీనియన్. ఇప్పుడు ఒక ప్రాణం అనేది తీయటము చాలా సింపుల్ అయిపోయింది. ఈజీ అయిపోయింది. అనకూడదు, జంతువులతో కూడా పోల్చకూడదు. మనుషులతోనే పోల్చాడు మనుషులు. ఎందుకంటే మనుషులే అంత చండాలంగా తయారవుతున్నారు కాబట్టి. జంతువులు ఇప్పుడు చాలా వీడియోస్‌లో చూస్తున్నాను. ఆ జంతువుల్లో ఒక జంతువు ఏదైనా ఆపదలో ఉంటే 4 జంతువులెళ్ళి అవతల వచ్చేటువంటి క్రూరమృగమైనటువంటి వేరే జంతువు ఏదైతే ఉందో దాన్ని తరిమి కొడుతున్నాయి. అలాంటి వాటిలో ఉండే యూనిటీ మనుషుల్లోనైతే లేదు. గొడవ జరిగింది. ఆయన చనిపోయాడు. ఈవిడ చాలా బాధపడింది. ఈరోజు ఏదైనా అవసరం అనుకుంటే, ఈరోజు అవసరం లేదా రేపు అవసరం అనుకుంటే ఈరోజు తీసుకొచ్చి ఆళ్ళ మిసెస్‌కి ఎంతో హ్యాపీ చేసేవాడంట. అంత మంచి బాండింగ్ ఉండేటువంటి భార్యాభర్తల మధ్య అనవసరంగా ఆ భర్తని ఆవిడ కోల్పోవడం, ఆవిడ చెప్తూ ఉంటే నాకే బాధ అనిపించింది. ఆవిడ ఏడ్చుకుంటూ చెప్తుంటే. ఇప్పుడు గొడవ జరిగింది. కానీ ఎందుకు జరిగింది? ఎలా జరిగింది? ఏం జరిగింది? అనేది పక్కన పెడితే అక్కడ ఒక నిండు ప్రాణం పోయింది. ఆ ప్రాణం మళ్ళీ మనకి తిరిగి రాదు. ఆ భార్యకి మనం ఓదార్పు ఎంత ఇచ్చినా కూడా బాధనైతే మనం తీసుకోలేము. అంటే మనుషులకి ఏం చెప్తున్నానంటే ఈ రోజుల్లో దయచేసి మారండి.
కోట్లాట ఆడుకున్న వాళ్ళు కత్తులతో ఇంకేదైనా ప్లాన్లు వేసి, స్కెచ్ వేసి చంపడము ఇలా ఎందుకు? ఒకవేళ ఇలా చేసుకున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి అవతల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినా ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? డబ్బులు తీసుకొని వదిలేస్తున్నారు. వదిలేస్తున్నారా? మీరు చూసారా, చేశారా అంటే ఆ కేసు మరి తెలియట్లేదు. మరి దానికి అర్థం అదే కదా ఊహించుకుంటే. అంటే ఇది అందరి ఫీలింగు, కాకపోతే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, చెప్తున్నాను. ఇలా వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. ఇలా ఎవరికాళ్ళు పట్టించుకోకుండా ఉంటే ఇంక రాను రాను ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ డిఫెన్స్ కోసం, లేదంటే అవతల వాళ్ళు నచ్చకపోతే చంపేద్దాం అయిపోయింది, పోలీస్ స్టేషన్కి వెళ్ళాక డబ్బులు కట్టేసి బయటకు వచ్చేయవచ్చు అని ఇలాంటి తప్పుడు ఆలోచనతోనే చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. ఇంక ఇలాగా మనకి కరోనా, సునామీలు, లేనిపోని రోగాలు ఊరికే రావు. ఇలాంటి తప్పులు చేయబట్టే భగవంతుడు చూసి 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 ఏదో ఒక రోజు మూట కట్టుకొని తీసుకెళ్ళిపోతాడనమాట. పోలీసుల దగ్గర సేఫ్ అయిపోయినా, నలుగురు దగ్గర నేను దాదాని అయిపోయాను అనుకున్నా, భగవంతుడి దృష్టిలో మాత్రం ఎప్పటికీ కారు. ఒకళ్ళు ఈ వీడియో మీ వరకు వెళ్తే మాత్రం మీరు ఎంత ఏదో చేశామని అనుకుంటే మాత్రం అది తప్పు, తప్పు తప్పే. అందుకే ఏ రోగాలు వచ్చినా జనాలందరూ అందరూ మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ఒక చెడ్డోడిని తీసుకెళ్ళడం కోసం కొన్ని రకాలుగా భగవంతుడు ప్రయత్నం చేసే దీనిలో భగవంతుడు తీసుకెళ్లే ప్రయత్నంలో ఏవో ఒక రోగాలను పెట్టి జనాల్ని తగ్గిస్తున్నాడు. మంచి పని చేస్తున్నాడు దేవుడు. సో ఒకటే చెప్తున్నానండి, ఏదైనా సమస్యని పరిష్కరించుకోనికి చూడండి. కత్తులతోనే కటారులతోటి మనుషుల్ని చంపేసుకుంటే ఏమీ రాదు. ఆ క్షణం మీకు పగ చల్లారినా వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతుందో ఆలోచించండి. రేపొద్దున మీరు మనుషుల దగ్గర జయించారనుకోవచ్చు, కానీ భగవంతుడి దగ్గర మీరు జయించలేరు. ఎప్పటికైనా మీకు కూడా అదే మరణం వస్తుంది. కాకపోతే మీరు ఆ ఎదుట మనిషికి తొందరగా ఇచ్చారేమో, మీకు ఆలస్యం కావచ్చు, కానీ మీరు కూడా ఏదో రోజు చచ్చిపోతారు. ఏదో రోజు మనం కూడా చస్తాం, అందరూ చస్తారు. కానీ మంచి పని చేసి చావడం వేరు, చెత్త పని చేసి చావడం వేరు. మన ఒక జీవితం భగవంతుడు మనకి ప్రాణం ఇచ్చాడు అంటే ఈ ప్రాణం ఒక మంచితనానికి ఉపయోగించుకోవాలి, చెడు దానికి ఉపయోగించకూడదు. ఈరోజు నేను ఒక వీడియో తీశాను అంటే భగవంతుడు నాకు ఇచ్చేటువంటి ఈ యొక్క ప్రాణానికి నేను మంచి చేశాను, ఈరోజు ఒక మంచి నేను మనుషుల్లో మార్పు రావాలని కోరుకుంటున్నాను అన్న దీనిలో నేను చాలా సంతోషిస్తున్నాను. సో దయచేసి అందరూ మారండి, మనుషుల్లాగా మారండి. మనుషులు జంతువులకి మనుషులకి తేడా చూపించాలా, అంతేగాని మనం మరీ పశువులు చాలా క్రూర మృగాల్లాంటి అటువంటి మనుషుల్లాగా అయితే మనం మారొద్దు. దయచేసి అర్థం చేసుకుంటారని ఈ వీడియోని ముగిస్తున్నాను. Thank you very much. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.